అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఈ నెల 9న వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్ళబోతున్నారు. చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి, ప్రభుత్వం రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేయడానికి చిత్తూరు జిల్లా బంగారుపాలెం మార్కెట్ యార్డ్ను సందర్శించబోతున్నారు. అక్కడి రైతులకు జగన్మోహన్ రెడ్డి అండగా నిలవబోతున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించబోతున్నారు. రైతులు వందలాది ఎకరాల్లో మామిడి పంటను పండించారు. కానీ ఇప్పుడు పంటను కొనేవారు లేక రైతులు మద్దతు ధరను కోల్పోతున్నారు, తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లోకి నెట్టబడుతున్నారు. ఇలాంటి ఒక నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి అండగా నిలబడేందుకు చిత్తూరు జిల్లా బంగారుపాలెం మార్కెట్ యార్డుకు రైతులను పరామర్శించేందుకు వెళ్తున్నారు. వాస్తవంగా చిత్తూరు జిల్లాలో రైతులు ఎక్కువగా తోతాపురి రకం మామిడిని పండించారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎక్కువగా మామిడి గుజ్జును తయారు చేసే పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలు మామిడి గుజ్జును కొంటాయనే నమ్మకంతో రైతులు మెజార్టీగా తోతాపురి రకం మామిడిని పండించారు. మిగిలిన బయట అమ్మే రకాలను తక్కువగా పండించారు. ఇలాంటి ఒక సందర్భంలో కంపెనీలు రైతుల వద్ద నుంచి కొనుగోలు చేయకపోవడం కారణంగా తోటల్లోనే మామిడి పళ్ళు నిలిచిపోయినటువంటి పరిస్థితి, కుళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అమ్ముదామంటే రైతులకు కేజీకి 1-2 రూపాయలు మాత్రమే ధర లభిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా రైతులకు కేజీకి 12 రూపాయలు ధర లభిస్తేనే గిట్టుబాటు అవుతుంది. కానీ ఇప్పుడు కేజీకి రూపాయి 2 రూపాయలు మాత్రమే రైతులకు లభిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతులు కిలో రూపాయి 2 రూపాయలకు అమ్మితే తీవ్రంగా నష్టపోతారు. కనీసం కూలీ ఖర్చులు కూడా వెళ్ళవు. రైతులు ఇప్పటికే లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టారు మామిడి పంట సాగు కోసం. కానీ ఇప్పుడు ధర చూస్తే అమాంతం పడిపోయింది. ఇలాంటి ఒక నేపథ్యంలో మామిడి రైతులను పరామర్శించేందుకు, వారికి అండగా నిలబడేందుకు, ప్రభుత్వాన్ని వారికి అండగా నిలబడమని కోరేందుకు జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం మార్కెట్ యార్డుకు వెళ్ళబోతున్నారు. వాస్తవంగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మామిడి గుజ్జును తయారు చేసే పరిశ్రమలన్నీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారివి, వారి సానుభూతి పరులకు సంబంధించినటువంటివి. ఇలాంటి ఒక సందర్భంలో అంతా కలిసి కూడబలుక్కొని మామిడి రైతులను ఇబ్బంది పెడుతున్నారు, మామిడి రైతులు ఫలితంగా ఇబ్బంది పడుతున్నారు, సంక్షోభంలోకి నెట్టబడుతున్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ వారి కుట్ర అన్నది ycsrp నేతల వాదన. మెజార్టీ మామిడి గుజ్జును తయారు చేసే పరిశ్రమలన్నీ తెలుగుదేశం పార్టీ వారివి అయినప్పుడు ఎందుకు కొనుగోలు చేయడం లేదు, ఎందుకు రైతులను ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు రైతులను సంక్షోభంలోకి నెట్టుతున్నారు అన్నది ycsrp నేతల ప్రశ్న. ఇందుకోసమే జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెంకు వెళ్తున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మామిడి రైతులను ఇబ్బంది పెడుతున్నారని ప్రశ్నించబోతున్నారు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రంగంలోకి దిగి మామిడి రైతుల నుంచి మామిడిని కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసే విధంగా పరిశ్రమలపై ఒత్తిడి తీసుకురావాలి. పరిశ్రమలు ఇప్పటికే కూడబలుక్కొని కుమ్మక్కయ్యి సిండికేట్గా మారి రైతుల నుంచి కొనుగోలు చేయడం లేదు. ఫలితంగా రైతులకు సంబంధించిన తోటల్లోనే మామిడి పళ్ళు కుళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, గాలి వానకు రాలిపోతున్నటువంటి పరిస్థితి. ఫలితంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. లక్షలాది రూపాయలు ఈరోజు పెట్టుబడి పెట్టారు. కనీసం మద్దతు ధర కాదు కదా, కూలీ ఖర్చులు కూడా వెళ్లే పరిస్థితి లేదు. రూపాయి 2 రూపాయలు కిలో అమ్మితే కూలీ ఖర్చులు కూడా వెళ్ళవు. ఇలాంటి ఒక నేపథ్యం రైతులు తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టబడుతోంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వాలి, లేదంటే పరిశ్రమలతో మామిడి పండ్లను కొనుగోలు చేయించాలన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిమాండ్గా వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్తున్నారంటేనే భయపడుతోంది, వణికిపోతోంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డు, పొదిలి పొగాకు బోర్డుకు సంబంధించినటువంటి రైతులను పరామర్శించారు. ఇలా రైతాంగాన్ని ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తూ వారికి అండగా నిలబడుతూ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు చిత్తూరు జిల్లా పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారని తెలిసిన వెంటనే ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే తెలుగుదేశం పార్టీ నేతలు అవాకులు చవాకులు పేలుతున్నారంటూ వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గతంలో పర్యటించినప్పుడు గుంటూరు మిర్చి యార్డు కావచ్చు, పొదిలి పొగాకు బోర్డు కావచ్చు, ఆ రెండు పర్యటనల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. ఇప్పుడు కూడా అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధినేత ఒత్తిడితో చిత్తూరు జిల్లా బంగారుపాలెం మామిడి రైతులకు సంబంధించిన సమస్యను కూడా పరిష్కరిస్తారన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.